Hi friends, welcome to KKV Talks. ఈ మధ్యకాలంలో నెట్ఫ్లిక్స్లో వచ్చిన స్క్విడ్ గేమ్కి ఎంత రెస్పాన్స్ వచ్చిందో మనందరికీ తెలిసిందే. స్క్విడ్ గేమ్ సీజన్ 1 అనుకుంటే స్క్విడ్ గేమ్ సీజన్ 2 అయితే దానికి మించి అన్నట్టు చాలా చాలా మంచి బజ్ అయితే క్రియేట్ చేసింది. సో దీనిలో మా పిల్లలైతే స్క్విడ్ గేమ్లో ఆడిన ఆటలన్నీ కూడా ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టారనమాట. ఫోన్స్కి దూరంగా ఉండడానికి ఇది ఒక అద్భుతమైన చిట్కా అనే చెప్పాలి. ఈ ఆట ఏంటో గుర్తుందా ఫ్రెండ్స్? గచ్చంగాయలు అని చిన్నప్పుడు ఆడుకునేవాళ్ళం మేమైతే. అంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకైతే ఎక్కువగా ఈ ఆట మీద ఆసక్తి ఎక్కువగా ఉండేది. అండ్ ఈ ఆట గురించి బాగా తెలుస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ అనగానే పెద్ద వాతావరణం ఉంటుంది, బయటంతా కూడా చెట్ల కింద కూడా కొన్నిసార్లు క్లాసులు కండక్ట్ చేసేవాళ్ళు టీచర్స్. కాబట్టి ఆ చెట్ల కింద క్లాసులు కండక్ట్ చేసేటప్పుడు అట్టల మీద పెట్టుకొని ఈ గులకరాళ్ళని, ఒకే సైజున్న గులకరాళ్ళని మనం ఈ 5 రాళ్ళని ఏరుకొని ఇలాగ గచ్చంగా ఇలాగా ఆడుకునేవాళ్ళం అనమాట. ఇది ఒక మంచి టైంపాస్ గేము. టైంపాస్ గేమే కాదు, అంటే అప్పట్లో మనం చెప్పాలంటే ఫోన్స్ ఇవన్నీ తక్కువగా ఉండేవి కాదు కాబట్టి సెలవు రోజు వచ్చిన, స్కూల్ లేనప్పుడు, కాలేజ్ లేనప్పుడు అందరూ మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత చక్కగా కూర్చొని ఈ స్క్విడ్ గేమ్ అంటే స్క్విడ్ గేమ్లో ఆడిన గేమ్స్ అనమాట. ఈ గచ్చంగాయలు అనేవి చాలా బాగా ఆడేవాళ్ళు. 90s kids అయితే ఇవి మంచి ఎక్స్పీరియన్స్. ఆడవాళ్లే కాదు మగవాళ్ళు కూడా ఈ ఆటల్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు అనమాట. అంటే ఆడవాళ్ళతో పాటు మేము కూడా ఏంటి అని చెప్పేసి పార్టిసిపేట్ చేసేవాళ్ళు. మీరు స్క్విడ్ గేమ్లో చూస్తే దీనిలో ఈ గేమ్లో కూడా సక్సెస్ అయింది ఒక జెంట్, అంటే జెంట్ క్యారెక్టర్ చాలా బాగా ఆడతాడనమాట. వావ్, ఇంత బాగా ఆడతాడా అని ఊహించరు. సో అంటే వాళ్ళ చిన్నప్పుడు అక్క వాళ్ళతో ఈ గేమ్ ఆడానని కూడా చెప్తూ ఉంటాడు. మా పిల్లలైతే నేను గులకరాళ్ళు నాకు దొరక్క మనం కలర్స్ కలర్స్వి డెకరేషన్కి ఈ ఎక్వేరియంలో వాటిలో ఉంటాయి కదా, అలాంటి రాళ్ళని ఈక్వల్ రాళ్ళని తెచ్చానమాట. మా పిల్లలు దాంతో ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టారు. మామూలుగా కాదు. మా వాడైతే దేవుడికి దండం పెట్టుకొని దేవుడా దేవుడా అనుకుంటూ ఆడడం మొదలుపెట్టాడు. అంటే ఈ గేమ్ ఏంటంటే మొత్తానికి పిల్లలకి మంచి ఎంటర్టైన్మెంట్, కొంచెం పిల్లలకి ఫోన్ నుంచి దూరంగా ఉండడానికి. మా వాడు మామూలు అప్పుడే కాదు, యూనిఫామ్ వేసుకొని స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఈ గేమ్ని ప్రాక్టీస్ చేసి మొత్తానికి అయితే సక్సెస్ అయ్యాడు. అంటే ఐదు రాళ్ళు కూడా ఈక్వల్గా పట్టుకున్నాడు. తర్వాత ఈ స్క్విడ్ గేమ్లోనే ఈ గేమ్ ఒకటి, అంటే విలను ఈ గేమ్ ఆడించి అందరినీ కూడా ప్లేయర్స్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాడనమాట, వాళ్ళ ఫైనాన్షియల్ ఇబ్బందుల నుంచి తొలగించడానికి. సో ఇది బాగా తయారు చేసి మొత్తానికి ఆడేస్తున్నారు మా పిల్లలు. అండ్ ఇంకోటి ఏంటంటే
ఈ గేమ్ అయితే చూసారా, బొంగరాలాట. చిన్నప్పుడు చాలా బాగా ఆడేవాళ్ళం కదా. అండ్ ఎక్కువగా మగపిల్లలైతే ఎక్కువగా ఆడేవాళ్ళు. మనకి చెక్కతో చేసిన బొంగరాలు దొరికేవి అప్పట్లో అయితే. ఇప్పుడైతే ఇలాంటి బొంగరాలు దొరుకుతున్నాయి.
సో చాలా బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు పిల్లలంతా. ఒక మంచి ఎంటర్టైన్మెంట్, కొత్త కొత్త ఆటలు ఆడుతున్నాము అనే ఎగ్జైట్మెంట్ కూడా వీళ్ళలో అయితే కనిపిస్తుంది. సో హ్యాపీ కదా.
షుగర్ కేన్తో, అంటే షుగర్తో ఒక స్వీట్ లాగా, స్వీట్ లాగా అంటే తినడానికి కాదు, ఇది గేమ్ ఆడడానికి అనమాట.
కలుపుకొని అది అవుతుంది.
షుగరు తర్వాత బేకింగ్ సోడా.
ఇప్పుడు
సో ఇవి మా పిల్లలు తయారు చేసి మొత్తానికి అన్నీ మార్చేసి తయారు చేశారు.
బేకింగ్ సోడా వేసుకోవాలి.
తయారు చేసి దాన్ని ఒక రౌండ్గా వేస్తారనమాట. ఆ రౌండ్గా వేసినప్పుడు దానిలో డిఫరెంట్ షేప్స్, అంటే మనకి గేమ్లో మూవీలో చూస్తే స్క్వేర్ షేప్ అని, ట్రయాంగిల్ షేప్ అని, స్టార్ షేప్ అని, మూన్ షేప్ అని ఇలాగా వేస్తారు కదా విలన్స్.
ఇలా కలపాలి. ఇప్పుడు వేరే కలర్ కలుపుతుంది. ఇప్పుడు ఏం కలర్ కలుపుతుంది? ఇలా చేసుకోవాలి.
అంటే ఆ గేమ్ చూస్తే మీకు బాగా గుర్తుంటుంది, బాగా అర్థమైపోతుంది కూడా. సో ఈ విధంగా మా వాళ్ళైతే ఈ షుగర్తో మొత్తానికి తయారు చేస్తారు.
ఇలా చేసుకున్నాక మనకి ఏం షేప్ కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు.
అప్పడాల్లాగా తయారు చేసి దానిలో షేప్లు కూడా వేసేసారు. వేసేసి దాన్ని కట్ చేయాలన్నమాట. అది బ్రేక్ అవ్వకుండా కట్ చేయాలి. బ్రేక్ అవ్వకుండా కట్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం వాళ్ళు విన్ అయినట్టు, సేఫ్ జోన్లో ఉన్నట్టు.
వేడిగా ఉంది.
లేదంటే ఆ విలన్ ఏంటంటే టక్ టక్ పిట్టల్ని కాల్చినట్టు కాల్చేస్తాడు ప్లేయర్స్ని.
ఇప్పుడైతే సాస్ని వేస్తాను.
ఇగోండి ఈ విధంగా మనం అంటే స్క్వేర్, ఇది సర్కిల్.
ఇప్పుడు అంతే.
మా వాడు చక్కగా ఆ సర్కిల్ విరగకూడదనమాట.
Thank you.
చుట్టూరా ఒక పిన్నిస్ తీసుకొని ఆ గేమ్లో కూడా, అంటే ఆ మూవీలో కూడా, స్క్విడ్ గేమ్ సిరీస్లో కూడా ఒక అంటే చిన్న పిన్ లాంటిది ఇస్తాడు హీరో.
ఏంటది? ఏంటి?
ఈ విధంగా నాకేసి, అంటే కరిగిపోతుంది కదా పంచదార కరిగిపోతుంది, అందుకని బ్రేక్ అవ్వకుండా తనకు వచ్చిన ఆబ్జెక్ట్ షేప్ని తీస్తాడనమాట హీరో. మా వాడు ఆ హీరోని ఫాలో అయిపోయి మొత్తానికి వాడు ప్రయత్నించాడు. అంటే చాలా ఇదైతే కొంచెం ఈజీగానే ఉంది.
ఏం కనిపిస్తుంది నాయనా?
ఆ గేమ్లో చూపించింది అయితే కొంచెం కష్టంగా ఉంది. కానీ వీళ్ళు చేసింది ఏంటంటే జస్ట్ ఇలా ఈజీగా బ్రేక్ అవుతుంది. కానీ ఏమాత్రం అశ్రద్ధగా ఉన్నా, ఆ షేప్ కరెక్ట్గా రాకపోయినా ఆ మూవీలో అయితే పిట్టల్ని కాల్ చేసినట్టు కాల్ చేస్తారు, ఫెయిల్ అని అన్నట్టు లెక్క అనమాట. కానీ మనం ఆడేది నార్మల్ కదా, కాబట్టి అవుట్ కింద లెక్క. మా వాడైతే అత్యుత్సాహంతో లాస్ట్లో చుట్టూరా బాగానే తీశాడు. ఈ లాస్ట్లో వచ్చేసరికి షేప్ పోయింది, మా వాడు అవుట్ అనమాట. సో <laughs> మా వాడు చాలా ప్రయత్నించాడు.
కానీ ఆ చివర ఏమైందిరా?
మా పాప బాబు అయితే మంచి ఎంజాయ్ చేశారు. ఈ స్క్విడ్ గేమ్ వచ్చినప్పటి నుంచి కూడా వీళ్ళకి మంచి ఎంటర్టైన్మెంట్ అనిపించింది.
అవుట్.
అండ్ తర్వాత మా బాబే కాదు, ఇంట్లో మా పాప మా హస్బెండ్ కూడా దీంతో పార్టిసిపేట్ చేశారనమాట.
ఎందుకు తొందర నీకు? ఏది సరిగ్గా
మా వాడైతే ఫెయిల్ అయిపోయాడు, రౌండ్ సర్కిల్ కొంచెం ఈ చివర మిస్ అయిపోయింది, సో అవుట్.
సరిగ్గా చూపించు. చిన్న ముగ్గురు పోయింది, ఫెయిల్.
తర్వాత మా పాప కూడా ఆడిందనమాట. మా వాడు అది తినలేక అది వదిలేయలేక అలాగా ఉన్నాడు.
ఈజీగా వచ్చింది.
మా హస్బెండ్ ఏంటంటే స్క్వేర్ షేప్ చేసి ఇచ్చిందనమాట. ఆ స్క్వేర్ షేప్ జాగ్రత్తగా తీయాలి. ఎంత కాన్సన్ట్రేషన్గా తీస్తున్నారో చూసారా? సో ఒకసారి మీరు ట్రై చేశారా? మీరు ట్రై చేస్తే మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ట్రై చేస్తే ఎలా ట్రై చేశారో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మంచి అంటే కొంచెం చేంజ్, ఒక చేంజ్ లాగా ఉంటుంది ఈ గేమ్స్ అనేవి. కానీ ఒకసారి స్క్విడ్ గేమ్ చూడకపోతే కనుక ఖచ్చితంగా చూడండి. దానిలో మన చిన్ననాటి మంచి మంచి ఆటలన్నీ కూడా చాలా బాగా డైరెక్ట్ చేశారు అండ్ ప్రజెంట్ చేశారు. మా హస్బెండ్కి అయితే చక్కగా అంటే స్క్వేర్ షేప్ అనేది పర్ఫెక్ట్గానే వచ్చింది. సో మొత్తానికి పాస్ అయిపోయారనమాట మా హస్బెండ్. అండ్ మా పాప కూడా చివరికి అంటే ఆ షేప్ సరిగ్గా ఇదవ్వలేదు, ఏదో ట్రై చేద్దాం అనుకుంది, టకామని విరిగిందనమాట. సో మా పాప కూడా ఫెయిల్ అయిపోయింది. సో ఈ విధంగా మా పిల్లలైతే ఈ స్క్విడ్ గేమ్లో ఉన్న ఒక్కొక్క గేమ్ని ఒక్కొక్క రోజు అలాగా ఎంజాయ్ చేస్తున్నారు. మరి మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారో కామెంట్ చేయండి.
ఏ ఫెయిల్, డాడీయే పాస్.